హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే శరత్ చంద్ర కొట్టడానికి వెళ్తాడు కదా గగన్ని. అయితే అనుకోకుండా భూమిని కొట్టేసరికి భూమి రక్తం వచ్చి ఇక తన మొహం మీద చిందుతుంది కదా. ఇక అలాగే ఇంటికి వచ్చేస్తాడు. ఇక మొహం మీద రక్తం అదంతా శరత్చంద్రని చూసేసరికి టెన్షన్తో ఇక అపూర్వ ఏమైంది బావా ఏమైంది అని చెప్పి తన వెంటే వెనకాలే ఉండి అడుగుతూ ఉన్నా కూడా శరత్చంద్ర ఏమి మాట్లాడు. ఇక శరత్చంద్ర వెనకాలే అక్కడ మీరా వాళ్ళ అత్తయ్య, ఇందు, బిందు, నక్షత్ర అందరూ కూడా అడుగుతూ ఉన్న శరత్చంద్ర ఏమి మాట్లాడు. మెల్లగా ఇంట్లోకి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక ఇంట్లో ఎదురుగా కృష్ణప్రసాద్ అలాగే చెర్రీ ఉంటాడనమాట. ఇక కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి శరత్చంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఎవరు అమ్మాయి? ఆ ఇంటి మనుషులకి ఏమీ కాకూడదని చెప్పి తన ప్రాణాలు సైతం అడ్డుపెట్టే అంత మంచితనం ఉన్న ఆ అమ్మాయి ఎవరు? అసలు తన రక్తం చింది నా మొహం మీద పడంగానే నా ఆవేశం అంతా చల్లారిపోయింది. అలా ఎందుకైందో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న అపూర్వ, నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోపక్క ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారనమాట భూమిని. ఇక తనకి కట్టు అదంతా కడతారు. ఇంకో పక్క శోభాచంద్రతో ఫోటోతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు శరత్చంద్ర ఇంట్లో. రక్తం నాకు ఏదో చెప్పాలని ట్రై చేస్తుంది. ఆ అమ్మాయి నాకు మళ్ళీ కనిపిస్తే మౌనం తప్ప నా దగ్గర మాటలు లేవు. ఎందుకు నేను తన గురించి ఇంతలాగా ఆలోచించేలా చేస్తుంది, నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి శరత్చంద్ర బాధపడుతూ ఉంటాడు.